ఇప్పటి ఇప్పటి అజ్ఞానం వదలటానికి ఏం చేయాలి? యథార్థ జ్ఞానానికై ఉత్సుకత చూపు, ఆరాటపడు. ఆ ఆరాటం హెచ్చే కొద్దీ అజ్ఞానం శక్తి తగ్గి చివరికంత అంతరిస్తుంది.
చదివలేదు.
భక్తుడు, నిద్రలో ఎరుక ఉండదని నిన్ననే అన్నారు. కానీ కొన్ని అరుదైన తరుణాలలో నిద్రలో కూడా నేను నిద్రిస్తున్నానని తెలుస్తూ ఉండింది. మహర్షి, ఎరుక, నిద్ర, నిద్ర జ్ఞానము, ఈ మూటిని తీసుకో. మొదటిది అవికారము. నిద్రనొక అవస్థగా గుర్తించిన ఆ ఎరుకే మెలకువలో ప్రపంచాన్ని చూస్తున్నది. నిద్రావస్థకు ప్రపంచం లేదు. ప్రపంచం కనిపించినా కనిపించకున్నా, అంటే మెలకువలోనూ నిద్రలోనూ ఆ ఎరుక అబాధితమే. అది అవిరళము, పూర్ణము. దాని మీదుగా జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలు కదిలిపోతాయి. ఆ ఎరుకవై నీవు ఇప్పుడుండు. అదే ఆత్మ, అదే ఆత్మానుభవం. అచటే శాంతి, అక్కడే ఆనందము. ఆమె భగవాన్కు కృతజ్ఞత తెలుపుకొని వెళ్ళిపోయింది.
భగవాన్ స్వామి, అయితే ఇప్పటి అజ్ఞానం మమ్మల్ని వదలడం లేదు. మీరేమంటున్నారు? నువ్వు చేయవలసిన సాధన ఒకటేనయా, పొందవలసిందేమి లేదు. స్వతసిద్ధంగా ఉన్నటువంటి దానికి కనబడకుండా ఉన్నటువంటి అవరోధాన్ని తొలగిస్తే చాలు. ఆటంకాలు తొలగిస్తే ఆత్మవస్తువు స్వతసిద్ధంగానే ఉంది. అది భగవాన్ చెప్పింది. దీన్ని ఏదో ఎతికి కనుగొనవలసిన అవసరం లేదు. అయితే ఆ భక్తుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పటి అజ్ఞానం వదలడానికి ఏం చేయాలి? అట్లే స్వామి, ఈ అజ్ఞానం వదలాలంటే ఏం చేయాలి అని అడిగాడు. బాబు, అమ్మ, ఆమె ఆడమనిషి, యథార్థ జ్ఞానానికై ఉత్సుకత చూపు, ఆరాటపడు. చాలామంది యథార్థ జ్ఞానానికై ఆరాటపడడం తెలియదు. కోరికలతోనూ ఏవో రకమైనటువంటి భయాలతోనూ భగవంతుని భజించినట్టుగా కనిపిస్తున్నారే కానీ యథార్థ జ్ఞానం గడించుటకు ఉత్సుకత చూపేవాళ్ళు ఎంతమంది? అలా ఆరాటం ఆ ఆరాటం హెచ్చే కొద్దీ అజ్ఞానం శక్తి తగ్గి చివరకు అంతరిస్తుంది. ఇక్కడ ఎవరికైతే ఆ ఉత్సుకత అంటే తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి, ఇప్పుడే ఇంతకుముందు అన్నారు, వారు పరమ పవిత్రమైనటువంటి ఒక పాండురంగ పాండురంగని యొక్క అగ్నిగుండ ప్రవేశం ఏంటి, ఆ మరరోజే జంతు హింస ఏమిటి, ఇది ఆలోచన చేస్తే నాకే అనిపిస్తూ ఉంది, ఈ మానవులు ఈ అజ్ఞానం ఎంత పేరుకుపోయింది. పాండురంగడి అగ్నిగుండ ప్రవేశమా, రాత్రి తెల్లవారితే అగ్నిగుండంలో జీవులేసి కాల్చడమా, ఏమిటే అది? ఓహో, ప్రజలు చాలా అజ్ఞానంలో ఉన్నారు. ఏమయ్యా, ఏమి ఆ శవాన్ని తీసుకొచ్చి నోట్లో వేసుకోకపోతే ఏమి? ఆ శవాన్ని తీసుకొచ్చి నోట్లో వేసుకుంటే నీకు వచ్చేదేంటి? మరి కనీసం ఒక జిహ్వ చాపల్యాన్నే చంపలేకపోతే మనం భగవంతుని గురించి ఏం మాట్లాడతాం? ఇది భారతదేశంలో జరుగుతున్న తంతు. మాట్లాడుతున్నారు. అదేమంటే అమ్మవారు కోరింది, అయ్యవారు కోరాడు. చాలా హీనాతిహీనమైనటువంటి పని జంతువును బలి ఇవ్వడం. ఏ భగవంతుడు అడిగే ప్రసక్తి లేదు. ఎంత అన్యాయం అండి ఇది. ఇక మనం కూడా భగవంతుని గురించి మాట్లాడితే మళ్ళీ భజన చేస్తాం, పాండురంగ రారా. ఎక్కడికి వస్తాడు పాండురంగుడు? పాండురంగుని గురించి నువ్వేమి అన్వేషించావు? పాండురంగుని తెలుసుకోవాలని ఏం కనుగొన్నావు? నీ ఇంద్రియాలను ఏమన్నా కట్ చేసావా? నీ మనోమథనాన్ని గురించి ఏమన్నా చింతించావా? అసలు ఆత్మజ్ఞానం ఏమంటే సత్సంగం ఏమన్నా చేసావా? ఇవన్నీ లేకనే ఏదో ఒక సంవత్సరం రోజున పాండురంగుడికి అగ్నిగుండం ప్రవేశం. ఇవన్నీ మీలాంటి సాధకులు గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ఇలాంటి మహర్షులు ఖండిస్తారు. ఇంతటి అజ్ఞానములో చిగులుకొని, ఇంతటి గాఢాంధకారములో చిగులుకొని నువ్వు చేసే భజనలు, నువ్వు పెట్టే నైవేద్యాలు భగవంతుడు వింటాడా, తింటాడా? ఆలోచించండి. మనం ఏమాత్రం నేర్చుకున్నాం? ఎందరో రోజులు తపస్సు చేస్తే గానీ ఆత్మజ్ఞానానికి కరువయ్యారు. కాబట్టి ఆ ఉత్సుకత ఉండాలి అంటాడు భగవాన్ కూడా. ఆరాటపడే వాళ్ళు ఎంతమంది ఈశ్వర అలా ఆరాటపడి కనుగొన్నారు కనుగొన్నారు దానిలో వాళ్ళు ఫెయిల్ కాలేదు. భక్త తుకారాం కనుగొన్నారు, నామదేవుడు కనుగొన్నాడు, జ్ఞానదేవుడు కనుగొన్నాడు. వాళ్ళంతా సర్వం నీవే.
సర్వం మరచి సర్వం మరచి విఠల విఠల పాండురంగ విఠల జై పాండురంగ విఠల, సర్వం మరచి నీ స్మరణము చేయ స్వర్లోక ఆనందమే. విఠల విఠల పాండురంగ విఠల జై పాండురంగ విఠల. సర్వం మరిచాను. ఆ సర్వం మరచుటలోనే ఒక కుమ్మరివాడు తన బిడ్డను తొక్కడమే మర్చిపోయాడు. వీళ్ళు జ్ఞానులు. ఏమండి, తన బిడ్డను ఆ కుండలు చేసేటువంటి ఆ సమయంలో, ఆ మట్టి తొక్కే సమయంలో తన బిడ్డ వచ్చి కాళ్ళ కింద పడేటువంటి విషయాన్నే మర్చిపోయాడు వీళ్ళు జ్ఞానులు. అది సర్వం మరచి నీ స్మరణము చేయ. సర్వం మరిచి అంత స్మరణ మనం చేయబడలేదయ్యా, అంత కూడా పర్లేదు. అలా చేసిన వారికి ఆత్మజ్ఞానం అలవడింది. దానిలో మనం ఏ కొద్దిపాటి ఒక్క శాతం మనం చేసిన ఆత్మదర్శనం అవ్వక తప్పదు అని భగవాన్ రమణులు మనకు ఆరాట పడేవాళ్ళు ఎంతమంది అండి. ఆస్తి లేదని, ఇంకా అభివృద్ధి చెందలేదని, ఉద్యోగాలు లేవని, పిల్లలు లేవని, పెళ్ళిళ్ళు కాలేదని ఆరాట పడేవాళ్లే కానీ ఏ ఈశ్వరా నేను కనుగొనలేకుండా పోతున్నానే అని ఆరాట పడేవాళ్ళు ఎంతమంది. అలా ఆరాట పడే వ్యక్తికి తప్పక దైవ దర్శనం అవుతుంది, తప్పక ఆత్మదర్శనం కలుగుతుంది. ఆ అజ్ఞానం శక్తి తగ్గి చివరకు తరిస్తారయ్యా అని భగవాన్ చాలా సులభంగా మనకు సెలవిచ్చారు.